మనం వాడే సాగ్గుబియ్యం అనేది Sago పాముల టాపియోకా రూట్స్ నుండి తీసుకునే పదార్థం. దీన్ని చిన్న తెల్లటి ముత్యాల్లా తయారుచేస్తారు. ఇవి ఎక్కువగా ఉపవాసం సమయంలో లేదా తేలికైన ఆహారంగా వాడతారు. సాగ్గుబియ్యం తేలికగా జీర్ణమయ్యే ఆహారం. ఇది ముఖ్యంగా ఉపవాసం సమయంలో ఎక్కువగా వాడతారు. ఆరోగ్య ప్రయోజనాలు: త్వరగా శక్తినిస్తుంది. కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉండి శరీరానికి తక్షణ శక్తినిస్తుంది. జీర్ణక్రియకు మంచిది. కడుపుకు తేలికైన ఆహారం. అనారోగ్యం లేదా జ్వరంలో కూడా సులభంగా జీర్ణమవుతుంది. శరీరానికి చల్లదనమిస్తుంది. వేసవిలో తినడం వల్ల శరీరాన్ని కూల్గా ఉంచుతుంది. బరువు పెరగడానికి సహాయం. అధిక శక్తిగలిగిన ఆహారం కాబట్టి బలహీనంగా ఉన్నవారికి బరువు పెరగడంలో ఉపయోగపడుతుంది. GlutenFree. గోధుమలలో ఉండే గ్లూటెన్ లేని ఆహారం కాబట్టి గ్లూటెన్ అలర్జీ ఉన్నవారికి ఇది సురక్షితం. ప్రెగ్నెంట్ మహిళలకు మంచిది. తేలికైన ఆహారం కావడంతో శక్తినిస్తూ జీర్ణక్రియకు ఇబ్బంది కలగకుండా చేస్తుంది.